Welcome to ASWINI TV NEWS. Kurnool పట్టణం కల్లూరు రోడ్డు త్రిగుణ క్లార్క్ ఇన్ హోటల్లో నూతనంగా మన ఫ్రెండ్స్ మెన్స్ వేర్ షోరూం ప్రారంభోత్సవానికి పాణ్యం ఎమ్మెల్యే గౌరి చరితారెడ్డి, కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు, టీడీపీ నాయకులు గౌరి వెంకటరెడ్డి, బివి రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై మన ఫ్రెండ్స్ మెన్స్ వేర్ షోరూమ్ను ప్రారంభించారు. అనంతరం పాణ్యం ఎమ్మెల్యే గౌరి చరితారెడ్డి మాట్లాడుతూ, ఉగాది, రంజాన్ పండుగలను పురస్కరించుకొని యువతకు నచ్చే విధంగా వివిధ రకాల నూతన వెరైటీ డిజైన్లతో 99 రూపాయల నుండి 999 వరకు మధ్యతరగతి వారికి అందుబాటులో ఉండే విధంగా నాణ్యతతో కూడిన T shirts, jeans pants, shirts, formal pants, వివిధ రకాల వస్త్రాలు ఈ నెల 28వ తారీఖు నుండి ఏప్రిల్ 8వ తారీఖు వరకు ఈ ఆఫర్ ఉంటుందని తెలిపారు.
షోరూమ్ ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. దీనికి పెద్దలు బివి రెడ్డి అంకుల్ గారు, అలాగే సోమశెట్టి అన్న గారు, అలాగే గౌరు వెంకటరెడ్డి గారు, మేము అందరం కలిసి ఈ షాపు ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. చాలా సంతోషము. వాళ్ళకి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నా. చాలా ఇక్కడ గతంలో 3 ఇయర్స్ బ్యాక్ హైదరాబాద్లో కూకట్పల్లిలో చిన్న షాప్ ఓపెన్ చేసి అట్లే పెరుగుకుంటూ వచ్చి ఈరోజు మన కర్నూలులో మనందరికీ అందుబాటు అయిన సరసమైన ధరల్లో మధ్యతరగతి కుటుంబీకుల కాడ నుంచి అందరూ కొనే విధంగా కేవలం 99 రూపీస్ నుంచి 999 వరకు అన్ని రకాల టీ షర్ట్స్, షర్ట్స్, పాయింట్స్ అన్నీ అందజేయడం జరుగుతుంది. ఇక్కడే వీళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ చేసి అమ్మడం కూడా, అందుకే ఇంత తక్కువ ధరకు ఇవి అందుబాటులోకి వస్తూ ఉన్నాయి. మనం ఒక చిన్న కొనాలంటే కూడా ఈరోజు వేలల్లో ఖర్చు అవుతుంది. అటువంటిది అందరికీ పేదలకు కూడా అందుబాటులో ఉండే రకంగా ఇక్కడ షోరూమ్ మన కర్నూలులో ఒక అందుబాటులోకి వచ్చింది. కాబట్టి కర్నూలు నగర ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుతున్నా. అంతేకాకుండా మనకు 2 డేస్లోనే పండగలు ఉన్నాయి, ఉగాది, రంజాను. కాబట్టి అందరూ కొత్త బట్టలు కొనుక్కోవడం ఆనవాయితీ. కాబట్టి అందరూ ఈ కర్నూలు ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అందరూ మనకు సరసమైన ధరల్లో లభిస్తాయి. అంతేకాకుండా ఇక్కడ మీ పేర్లు వరద వాళ్ళు, రాహుల్ వీళ్ళంతా కలిసి అబ్బాస్ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. చాలా సంతోషం. ముందు ముందు కూడా ఇంకా ఇలాంటి షోరూమ్లు ఎన్నో ఓపెన్ చేయాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆల్ the best.
Kurnool టౌన్లో ఇటువంటి చీప్ క్వాలిటీ ఈరోజు అంటే అందరికి అందుబాటులో ఉండే విధంగా మంచి పండుగ టైంలో ఇటు రంజాన్, ఉగాది రెండు పండుగలు వచ్చినాయి. పేదవారి కోసం ఈరోజు ఒక మంచి అవకాశం ఇచ్చారు. ఇప్పటికి ఏడోది ఏడు పెట్టినామంటున్నారు షోరూములు. చాలా సంతోషం. ఎందుకంటే ఏది చూసినా చాలా అగ్గువగా ఉండేవి, చాలా అగ్గులో అగ్గువ. ఈరోజు ఒక షర్టు మనం గిన్న టైలర్ కింద కుట్టేసి 750 రూపాయల షర్టుకు 750 రూపాయలు పాయింట్కి వేస్తారు. అంటే 99 నుంచి 39 వరకు ఈరోజు ఇక్కడ దొరుకుతున్నాయంటే కనీసం కూలీ డబ్బులు కూడా మనం ఇవ్వలేని పరిస్థితులు. ఇక్కడ కూలీలతో కంప్లీట్ చేసి పూర్తి రెడీమేడ్ ఇవాళ పూర్తి అగ్గు ఇస్తున్నారంటే చాలా సంతోషం. మీరు చాలా అభివృద్ధి చెందాలి. ఇవాళ ప్రజల కోసం ఇంత తక్కువ ధరలో ఇచ్చి ప్రజలను ఆకర్షించే విధంగా పనిచేసినారు కాబట్టి, అది మంచి టైంలో ఉగాది రంజాన్ టైంలో పెట్టినారు కాబట్టి ఈ షాపు మళ్ళీ అభివృద్ధి చెంది ఇంకా ఒక ఐదారు పెట్టాలని కోరుకుంటున్నాను.
99 నుంచి వెళ్ళి 1000 వరకు అయితే ఆఫర్స్ నడుస్తున్నాయి. మనం 899లో టూ జీన్స్ ఇస్తున్నాం, 1000లో ఫైవ్ షర్ట్స్ ఇస్తున్నాం, 15 టీ షర్ట్స్ 1000లోనే ఇచ్చేస్తున్నాం. ఇంకెన్నో ఆఫర్స్ ఉన్నాయి మన దగ్గర అయితే. Baggy pants, plain jeans, printed shirts ఎన్నో అయితే అన్నీ అవైలబుల్ ఉన్నాయి. యూత్కి నచ్చినట్టు మొత్తం అన్ని పండుగలకైతే నచ్చినట్టు అందరికీ దొరుకుతాయి. వర్ధన్ వర్ధన్.